బాగున్నారండి మీ సత్యం బాబాయిని. ఇవాళ కార్తీక మాసం కాదు, పౌర్ణమి అంట, మంచిదంట. అందుకని మా అమ్మాయి ఏం చేసింది, జున్నుపాలు పంపించింది, నాన్న వండుకోమని. జున్నుపాలు ఫ్రిడ్జ్లో పెట్టాను, తెచ్చి పౌర్ణమి రోజు వండుకోవచ్చు, జున్నులో తెచ్చి ఫ్రిడ్జ్లో పెట్టా, డీ ఫ్రిడ్జ్లో. అందుకని ఇవాళ వండుతున్నానమ్మా జున్నుపాలు, దేవుడికి ఇష్టమని. అది ఎన్నితో ఏమేస్తున్నారు చూడండి. ఇగో మామూలు పాలు ఒక అర లీటర్ పోతున్నా, మామూలు ఇది జున్నుపాలు ఫస్ట్ మామూలు పాలు ఒక అర లీటర్ పోతున్నా ఏమ్మా. ఇదిగో మిరియాల పొడి, మిరియాల పొడి. అబ్బా ఈ మిరియాలు ఎక్కువగానే ఉండాలమ్మా. ఇదిగో యాలక్కాయలు చెత్త కొట్టు పెట్టుకున్నా. బెల్లం కరగదని దీంట్లో ముందు పాకం తీసి పెట్టాను. ఇదిగో చూడండి అమ్మా, చక్కగా వడగట్టి బెల్లం పాకం పోతున్నా. ఆహా, చాలా బాగుంటుందమ్మా జున్ను, గట్టిగా ఉంటుందన్నమాట. చక్కగా పాలు వేసి మొత్తం కలిపాను జున్నుపాలు. దీంట్లో కుక్కర్ మన నీళ్ళలో పెట్టాలి. ఈ గిన్నె నీళ్ళలో పెట్టేసేస్తే చాలా చక్కగా కాసేపు ఉండకమ్మా ఒక్క చకరాన్ని చేసి మళ్ళీ కలపాలి, మళ్ళీ కలపాలి. దీన్ని కలిపితే అప్పుడు కలపకుండా ఉన్నాం అనుకో, జున్ను ఏమవుతుంది, మిరియాల పొడి ఎంత అడుగు పట్టేసి అడుగుకి వెళ్ళిపోతుంది. అందుకని కొంచెం ఉడుకుతూ ఉడుకుతూ ఉన్నప్పుడు మళ్ళీ కలిపి ఇట్లా కలిపితే అక్కడ ఎక్కడ ఎక్కడ ఉంటుంది అనమాట. ఇట్లా కలపాలి మళ్ళీ, చాలా బాగుంటుందమ్మా. చూడండి చక్కగా ఉడుకుతుంది నీళ్ళలో పెట్టి. ఇదిగో చూడు, చూస్తావా అమ్మా చక్కనా. కాసేపు ఉండాక మళ్ళీ పోయిందమ్మా. నేను చక్క దీనిలో నీళ్ళు పోసా చూడు, అంగులు అంగులు పోయిందమ్మా, అంగులు అంగులు చాలా అంగులు పోసా చక్క. కానీ ఇంకా కొంచెం పోతాను, కొంచెం ఎక్కువగానే ఉంటే కదా చక్క పోతా అమ్మ. మళ్ళీ తిప్పాలమ్మా, తిప్పితే చక్కగా దీనిలో నీళ్ళు పోసేసి గిన్నె పెట్టా. దీని మీద మళ్ళీ మూత వేయాలి. దీని మీద మూత వేసి మళ్ళీ ఇది పెట్టాలి. అది దీని మీద మూత పెట్టాలి. మళ్ళీ కాసేపు ఉండాక మళ్ళీ తిప్పాలి. ఏంటంటే అడుగుకి ఎంత అడుగు పెరిగిపోతుంది. అప్పుడు కాసేపు తిప్పితే అప్పుడు మళ్ళీ కాసేపు మూత పెట్టేసి మళ్ళీ ఒక ఎదురు అంటే అప్పుడు చక్కగా గడ్డ కట్టేస్తుంది అమ్మా. చూడండి అమ్మా, ఇది ఇదులు పెట్టేస్తున్నా చూడండి. జున్ను ఎప్పుడు ఉన్నా కూడా అట్లా చేయాలి.
నిన్న జున్ను ఉండేకమ్మా చూడండి, చక్కగా గడ్డల్లో వచ్చేసి చూసారా జున్ను. అబ్బా, ఇవాళ దేవుడికి ఇదని చక్కగా వండ చక్క గడ్డల్లో వచ్చేసి చూడు ఎట్ట వచ్చేసింది. దేవుడి పౌర్ణమి మంచిదని చక్కగా వండింది, అందుకుని వండామన్నమాట. బాగుందమ్మా, చూసారా అట్ట వచ్చేసిన గడ్డల్లో ఉంది. ఆహా.